నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి భద్ర నీడలో హోలీకి సంబంధించి, పౌర్ణమికి సంబంధించి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, పద్నాలుగో తేదీన హోలీ అంటున్నారు, కొంతమంది పదిహేనో తేదీ అని కూడా అంటున్నారు. అయితే ఇది భద్ర నీడలో పౌర్ణమి రోజున వచ్చింది అంటున్నారు. అయితే భద్ర నీడలో అంటే ఏంటి, అది ఏ సమయంలో వస్తుంది? మరి ముఖ్యంగా ఈ రోజు లక్ష్మీ జయంతి అని కూడా కొంతమంది అంటున్నారు. అసలు హోలీ రోజున మనం ఎవరిని పూజించాలి, ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి సర్వపాపహరే దేవి నారాయణి నమోస్తుతే. ఇక్కడ భద్రనీడ అనేటటువంటి దానికి అర్థం, భద్ర అంటే సంస్కృతంలో శుభాన్నిచ్చేదని అర్థము. చాలామందికి ఏంటి అంటే ఆ పదం యొక్క అర్థం తెలిస్తే దాని యొక్క సమాధానం చెప్పేటటువంటి వ్యవహారం మనకు తెలుస్తుంది. భద్రనీడ అంటే అర్థం ఏంటంటే ఈ యొక్క పద్నాలుగవ తారీఖు రోజున శుక్రవారం జరిగేటటువంటి పౌర్ణమి కేతుగ్రస్త చంద్రగ్రహణంగా వ్యవహరించడం జరిగింది. అయితే కేతుగ్రస్త చంద్రగ్రహణం అనేటటువంటిది మన భారతదేశంలో కనిపించదు. కనిపించినటువంటి దానికి మనము భయపడాల్సిన పని లేదు అంటే కనుక ఆందోళన చెందాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే సంపూ రాహుగ్రస్త సూర్యగ్రహణము, కేతుగ్రస్త చంద్రగ్రహణం ఇవి మనకు అనాదిగా వస్తున్నటువంటి గ్రహణాలు. అయితే ఇప్పుడు ఈ పద్నాలుగవ తారీఖు రోజున చంద్రుడు కేతువుతో కన్యారాశిలో కలిసి ఉంటున్నాడు కాబట్టి ఇది గ్రహణ సమయము అని చెప్పడం జరిగింది. సూర్యుడు రాహువుతో కలిసి ఉన్న, లేదు అనంటే కనుక చంద్రుడు కేతువుతో కలిసి ఉన్న అది గ్రహణ సమయము అని నిర్దిష్టం చేయడం జరిగింది. మరి ఈ గ్రహణం ఎక్కడ కనిపిస్తుంది అని అంటే గనక ఈ గ్రహణం అమెరికా, అట్లాంటికా, ఆస్ట్రేలియా, కెనడా ఇలాంటి దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. మన దేశంలో ఈ గ్రహణం కనిపించదు కాబట్టి దీని నియమాలు కూడా మనం పాటించవలసినటువంటి పని లేదు. రెండో విషయం అంటే భద్రనీడ అనేటటువంటిది ఏదైతే ఉంటుందో ఈ గ్రహణం జరిగేటటువంటి సమయంలో చంద్రుడిని కేతు కమ్మేస్తాడు కాబట్టి ఏమవుతుంది, దాని యొక్క ఇంపాక్ట్ మనం భూమి మీద పడకుండా ఆ యొక్క కేతుగ్రహం అనేటటువంటి దాని మీద ఒక నీడలా కనిపిస్తూ ఉంటుంది. అంటే చంద్రుడికి అడ్డుగా వస్తూ ఉంటాడు. దాని యొక్క ప్రభావాన్ని భద్ర అని అంటూ ఉంటాం. భద్ర అంటే శుభాన్ని చేకూర్చేటటువంటిది అని అర్థం. అంటే ఈ యొక్క పౌర్ణమి శుభాన్ని చేకూర్చేటటువంటిదే తప్ప ఎలాంటి అశుభాలకు దారి తీయదు. అనవసరంగా దీని గురించి భయపడడం కానివ్వండి, లేదు అంటే ఇబ్బందులు పడడం కానీ చేయకూడదు. ముఖ్యంగా ఇది ఇతర దేశాల్లో గ్రహణం సంభవించినప్పటికీ కూడా ఏంటి అని అంటే గనక అక్కడ వాళ్లకు రాత్రి అవుతుంది, ఇక్కడ మనకు పగలవుతుంది. పగలు అంటే పగటి పూట చంద్రుడు మనకు కనిపించడు, అందుకే దీని నియమాలు పాటించవలసిన పని లేదు అని అంటాము. కాకపోతే ఏంటంటే మరీ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో కాస్త పట్టు పడితే కనుక బాగుంటుంది. ఎందుకంటే బయటకు వెళ్లకుండా ఉండడము, ఆ సమయాల్లో ఒకే చోట కూర్చొని ఉండడము, లేదు అంటే దేవతా ఆరాధనలు చేసుకోవడము, భగవంతుడికి సంబంధించిన గ్రంథాలు చదువుకోవడం, ఇలాంటివి చేసుకోవాలి. ఈ చంద్రగ్రహణం పాటించేటటువంటి దేశాలు అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, యూరప్, అలాగే ఈ యొక్క ప్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మన భారతీయులు ఎవరైనా ఉన్నటువంటి వారు ఉంటే కనుక ఈ దేశంలో వీళ్ళు తప్పకుండా నియమాలు పాటించాలి. పట్టు విడుపు స్నానాలు ఆచరించాలి. ప్రతి ఒక్క దాని మీద నీటి మీద బట్టల మీద దర్భ వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళు అక్కడ నియమాలు పద్ధతులు ప్రతి ఒక్కటి కూడా పర్టికులర్గా పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు బయట తిరగకుండా చూసుకోవాలి. గ్రహణం యొక్క రేడియేషన్ వాళ్ళ మీద పడకుండా చూసుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి. అలాగే గ్రహణం విడిచిన తర్వాత మళ్ళీ విడుపు స్నానం అని చేసి ఆ తర్వాత భోజనాది కార్యక్రమాలు చేసుకోవాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఆహార తీసుకునేటటువంటి సమయాలు కూడా పాటించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది భద్ర నీడలో జరుగుతుందని ఎందుకంటామంటే చంద్రుడు ఈ గ్రహణం జరిగేటటువంటి సమయంలో చంద్రుడి యొక్క నీడ భూమి మీద పడకుండా ఉంటుంది, పూర్తి చీకటిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గ్రహణం అంటేనే చీకటితో కూడుకున్నది అని అర్థము. కాబట్టి చీకటితో కూడుకుని ఉంటుంది కాబట్టి దీని యొక్క ప్రభావము భూమి మీద పడేటటువంటి సమయంలో కొన్ని ఇబ్బందులు జలచరాల మీద, భూచరాల మీద కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాయి. కనుక అలాంటి సమయాల్లో చేసుకునేటటువంటి ఏదైతే జపతప హోమాలు ఉన్నాయో మనిషికి చాలా అద్భుతమైనటువంటి శక్తిని కలుగజేస్తాయి. అందులోనూ ఈ పౌర్ణమి లక్ష్మీ జయంతిగా కూడా చాలామంది ఆచరిస్తూ ఉంటారు. కాశీ లాంటి ప్రదేశాలలో కూడా చాలామంది అఘోరీలు కానివ్వండి, తాంత్రికులు సాధనలు చేసేటటువంటి వారు కానివ్వండి, చితాభస్మాన్ని రంగులుగా ఆడుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అందులోనూ ఈ సంవత్సరము హోలీ రోజున ఈ యొక్క పౌర్ణమి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమి హోలీ పౌర్ణమి ప్రతి సంవత్సరం వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి చాలా ప్రత్యేకమైనటువంటి పౌర్ణమిగా వ్యవహరిస్తూ ఈ యొక్క భద్రనీడలో జరిగేటటువంటి ఈ పౌర్ణిమ మీ జీవితాన్ని మార్చేటటువంటి పౌర్ణిమ. కాబట్టి మార్చేటటువంటి పౌర్ణిమ అంటే మీరు కూడా సహజ సిద్ధంగా మానవ ప్రయత్నంగా మనం ఏం చేయాలి అంటే లక్ష్మీదేవిని ఆరాధించడము, ఆ రోజున ఇంట్లో మహాలక్ష్మి దీపాన్ని వెలిగించడము, ఆ రోజున విశేషంగా ఇంట్లో చేసుకునేటటువంటి క్రతువులు. శుక్రవారం వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి ఇంకా చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి విశేషంగా ఆ రోజున ఇంట్లో లక్ష్మీ దీపం వెలిగించండి. లక్ష్మీ దీపం అంటే ఒక విస్తరాకులో ఉప్పు వేసుకుని దాని మీద దీపపు ప్రమిదలు వేసుకుని అందులో నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపం వెలిగించడం ద్వారా మన ఇంట్లో ఉన్నటువంటి అరిష్టాలు తొలగిపోతాయి. అందులోనూ ఇది హోళికా పౌర్ణమి కాబట్టి కామదహనం జరుగుతుంది. అంటే మనిషిలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాదులు అన్నిటినీ కూడా నశింపజేసేటటువంటిది కాబట్టి దీనిని మనము మహాపౌర్ణమిగా చేసుకుంటాము. కాబట్టి ఈ పౌర్ణిమ రోజున జరిగేటటువంటి ఈ భద్రనీడ అనేటటువంటిది ఖగోళంలో జరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింత. ఆ రోజున చంద్రుడు బ్లడ్ మూన్గా కనిపిస్తాడు, అంటే ఎర్రగా కనిపిస్తాడు. అంతే ఎర్రగా కనిపిస్తాడు అంటే ఏదో రక్తం చిందించుకునేలా కనిపిస్తాడు కదా. ఎర్రటి చందమామగా కనిపిస్తాడు. దాన్ని బ్లడ్ మూన్ అంటూ ఉంటాము. అది మన దేశంలో కనిపించదు, కానీ ఇతర దేశాల్లో కనిపిస్తూ ఉంటుంది. అది ఇప్పుడు సోషల్ మా మీడియా మాధ్యమాలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు లైవ్ ప్రదర్శనలు కూడా చాలామంది పెడుతున్నారు. ఆ రోజున గ్రహణం చూడకూడనటువంటి వాళ్ళు ముఖ్యంగా కన్యా రాశి వారు చూడకూడదు, అలాగే వృశ్చిక రాశి వారు చూడకూడదు, కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఒకవేళ చూస్తే కనుక దోషం జరు సంభవిస్తుంది. కాబట్టి ఆయా దేశాల్లో మన తెలుగువారు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు నియమాలు పాటి మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించవలసిన పని లేదు. ఏం చక్కగా హ్యాపీగా హోలీ జరుపుకోవచ్చు. ఆ హోలీ కూడా సహజ సిద్ధంగా ఉన్నటువంటి రంగులతో మాత్రమే జరుపుకోండి. పర్యావరణాన్ని కాలుష్యం చేసేటటువంటి కెమికల్స్తో ఉన్నటువంటి రంగులతో హోలీ జరుపుకోకండి దయచేసి. ఎందుకంటే గత సంవత్సరం కెమికల్స్తో ఉన్నటువంటి హోలీ రంగులను తీసుకొచ్చి మనుషులకు అద్దడం వల్ల స్కిన్ ఎలర్జీ రా వచ్చేటటువంటి లక్షణాలు కనపరిచాయి. అలాగే ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సంఘటనలు ఏర్పడ్డాయి. పండగను పండగ వాతావరణంలో జరుపుకోండి తప్ప హోలీ చాలామంది పిచ్చి పిచ్చిగా జరుపుకునేటటువంటి పరిస్థితుల్లో ప్రభావం ఏర్పడిపోయింది ఇప్పుడు ఉన్నటువంటి సందర్భాల్లో. కనుక హోలీ అనేటటువంటి పండగను మంచి పండగ వాతావరణంలో జరుపుకోండి, రంగులు అద్దుకోండి. అది కూడా కెమికల్ లేనటువంటి రంగులు, సహజ సిద్ధంగా ఉన్నటువంటి రంగులు, మనం మళ్ళీ స్నానం చేస్తే పోయేటటువంటి రంగులు అద్దుకోండే తప్ప ఇందులో అనవసరంగా ప్రాణాలు కోల్పోయేటటువంటి కానీ ఆరోగ్యానికి హాని కలిగించేటటువంటివి కానీ మీరు దయచేసి వాడకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. ద్వాపర యుగంలో కూడా శ్రీకృష్ణుడు ఈ యొక్క ద్వారకకు వచ్చినటువంటి రోజున కూడా చాలామంది హోలీ పండుగను జరుపుకున్నారు. అలాగే హోళిక అనేటటువంటి రాక్షసి కూడా చనిపోయినటువంటి రోజు కాబట్టి ఈ సంవత్సరాన్ని హోలీ పండగ అని అంటూ ఉంటాము. కామదహనంలో ఈ యొక్క హోళిక అనేటటువంటి రాక్షసి చనిపోయింది కాబట్టి దీనిని కామదహనము అని చెప్పడం జరిగింది. కామము అంటే కోరికలను అణిచివేసేటటువంటిది, మనలో ఉన్నటువంటి చెడుని అణిచివేసేటటువంటిది అని అర్థము. కనుక ఈ యొక్క పండగను చాలా జాగ్రత్తగా జరుపుకోండి. భద్ర నీడలో జరిగేటటువంటి ఈ యొక్క గ్రహణము మంచికే తప్ప మనకు ఎలాంటి కీడు కలిగించదు, ఎలాంటి ఇబ్బందులు కలిగించదు. కాకపోతే గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే ప్రతి ఒక్కరిలోనూ ఉన్న డౌట్స్ అన్నీ కూడా చాలా చక్కగా వివరణ అనేది ఇచ్చారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.